Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక తండ్రి కొడుకుల్ని కలపడానికి వేదవతి అయితే ఒక పెద్ద ప్లానే చేస్తుంది. రామరాజు భోజనం చేస్తూ ఉండగా ఇంకా ధీరజ్ వచ్చి కూర్చుంటాడు. తర్వాత నిదానంగా భోంచేస్తాడు. ఇంకా ఈయనకైతే కోపం తగ్గుతుంది. ఆ తర్వాత కొడుకు మీద తన మనసులో ఉన్న ప్రేమ బయటపడుతుంది. ఇక చిన్నగా ఇద్దరు ఒకరికొకరు మాట్లాడుకుంటారు. అలా ఒకరి మధ్యలో ఉన్న దూరం పోయి ఇక వాళ్ళిద్దరూ దగ్గరవుతారు అని చెప్పి ఇక వేదవతి చెప్పిన మాటలకి ప్రేమ అలాగే నర్మద చాలా సంతోషిస్తారు. ఇక ఇది ఇలా ఉండగా ప్రేమతో, చూడు ప్రేమ, ఆయన కూర్చున్న తర్వాతనే ధీరజ్ రావాలి, సరేనా, నువ్వు వాణ్ణి అప్పుడే పంపించు అని చెప్పి ఇక వేదవతి అయితే రామరాజుకి భోజనం అయితే పెడుతుంది. రామరాజు భోజనం తింటూ ఉండగా ఇక ధీరజ్ వస్తాడు. ధీరజ్ని చూసిన వేదవతి, చిన్నోడా రా కూర్చో, నీకు కూడా వడ్డించేస్తాను అని చెప్పడంతో ఇక ధీరజ్ అయితే వెళ్ళి రామరాజు పక్కన కూర్చుని ఉంటాడు. ఇక రామరాజు చూస్తుండగా ధీరజ్కి భోజనం పెట్టడంతో ఒక్కసారిగా ధీరజ్ తన పక్కన కూర్చున్నాడన్న కోపంతో రామరాజు భోజనం తినకుండా లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ధీరజ్ అయితే రామరాజు అలా వెళ్ళిపోవడాన్ని తట్టుకోలేకపోతాడు. రామరాజు వెళ్ళిపోయాడన్న బాధతో ధీరజ్ కూడా భోంచేయకుండా లేచి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోయి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక వేదవతి, రే చిన్నోడా, ఏంట్రా నువ్వు చేసింది, భోజనం దగ్గర నుంచి అలా లేచి వెళ్ళిపోవచ్చా అని అంటుంటే, మరి ఏం చేయమంటావో నువ్వే చెప్పమ్మా, ఇప్పటికే నాన్నకి నాకు మధ్యలో చాలా దూరం పెరిగింది, ఆ దూరాన్ని తగ్గించుకోవాలి అనుకునే కొద్దీ ఇంకా ఇంకా ఎక్కువ అవుతుంది, దీన్నంతటికీ కారణం కూడా నేనే లేమ్మా అని చెప్పి ఇక ధీరజ్ అంటూ ఉంటే వేదవతి ఒక్కసారిగా, ఏం మాట్లాడుతున్నావురా, మీ నాన్నగారి కోపానికి నువ్వే కారణమా, నువ్వేం చేసావురా అని అనడంతో, ఏం చేశానా, ప్రేమ మెడలో తాళి కట్టి తప్పు చేశాను కదమ్మా, నువ్వే కనుక ఆ రోజు ప్రేమ మెడలో తాళి కట్టమన్న రోజు కట్టనని అప్పుడే అప్పుడే చెప్పుంటే ఈరోజు నాన్న దృష్టిలో నేను నాన్న మాటకి లెక్కలేని వాళ్ళ ఉండేవాణ్ణి కాదు కదమ్మా అని చెప్పి ఇక ధీరజ్ అయితే ఆ మాటలకి చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా వేదవతి ధీరజ్ అన్న మాటలకి చాలా బాధపడుతుంది. ఇక అక్కడికి నర్మదా ప్రేమ కూడా వస్తారు. వాళ్ళని చూసిన వేదవతి, చూసావా చూసావా వాడు ఎట్లా మాట్లాడుతున్నాడో, వాడిదంతా కావాలని చేస్తున్నాడు, వాడు నా మేనకోడలు మెడలో తాళి కట్టడం వల్లే వాళ్ళ నాన్నగారు వాడి మీద కోపాన్ని పెంచుకున్నారని వాడు ఆలోచిస్తున్నాడు, అందుకే వాడు బాధపడుతున్నాడు. ఒకవేళ వాడు బాధకి కారణం నిజంగా అదే అయ్యుంటే నిజంగానే ఆయన ధీరజ్ మీద ఆ విషయంలోనే కోపంతో ఉంటే కనుక ఖచ్చితంగా దాని గురించి ఆయనతో మాట్లాడే తీర్తాను అని చెప్పడంతో నర్మద అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు అని అడగడంతో, అవును అవును నర్మద, ఇదంతా నా వల్లే జరిగింది. నా స్వార్థం కోసం నా మేనకోడలి జీవితం ఏమైపోతుందో అని ఆలోచించి వాణ్ణి ప్రేమ మెడలో తాళి కట్టమన్నాను. కానీ ఆ ఒక్క కారణం వల్ల వాడు ఎన్ని బాధలు పడతాడని అస్సలు ఊహించలేదు. ఆయన మనసులో ఇంకా ప్రేమ మెడలో తాళి కట్టిన విషయం గురించి కోపం ఉందని నేను కూడా తెలుసుకోలేకపోయాను. ఇక లాభం లేదు, నేనే వెళ్ళి ఈ పెళ్లి చేసింది నేనే అన్న నిజాన్ని ఆయనకి చెప్పేస్తాను అని చెప్పి ఇక వేదవతి అంటూ ఉంటే ఒక్కసారిగా ఆ మాటలన్నీ విన్న దొంగచాటుగా విన్న శ్రీవల్లి షాక్ అయిపోతుంది. అంటే నిజంగా ప్రేమ ధీరజ్లిద్దరూ ప్రేమించుకుని పెళ్లి చేసుకోలేదా? ఈవిడ గారు చెప్తేనే ధీరజు ప్రేమ మెడలో తాళి కట్టాడా? అయినా ధీరజ్కి ఇష్టం లేకుండా అత్తయ్య చెప్పిందని ప్రేమ మెడలో తాళెందుకు కట్టాడబ్బా అని ఆలోచిస్తుంటే ఏం చెప్తారత్తయ్య, అసలు ఎందుకు తాళి కట్టమన్నారని మావయ్య గారు మిమ్మల్ని ప్రశ్నిస్తారు. అప్పుడు ప్రేమ ఒకడి వల్ల మోసపోయి ఆ హోటల్లో దిక్కులేని స్థితిలో ఉంది, పోలీసులు తనని తప్పుడు మనిషిగా తీసుకెళ్ళిపోతారన్న భయంతో నా మేనకోడల్ని పెళ్లి చేసుకోమన్నానని మీరు మావయ్య గారితో ఏమని చెప్తారు చెప్పండి అని చెప్పి ఇక నర్మద అయితే వేదవతితో అంటుంటే, లేదు లేదు నర్మద, ఇన్ని గొడవలకి కారణమయ్యాను, ఇప్పుడు కూడా నిజం చెప్పకపోతే నా చిన్న కొడుకు శాశ్వతంగా వాళ్ళ నాన్నకి దూరం అయ్యే పరిస్థితి కనిపిస్తుంది, అందుకే ఇప్పుడే వెళ్ళి చెప్పేస్తాను అని అంటుంటే ఇక ప్రేమ కూడా వద్దత్తయ్య, మీరు చెప్పొద్దు, నేనే చెప్తాను. నా అమాయకత్వంతో ఒకణ్ణి గుడ్డిగా నమ్మాను, వాణ్ణి నమ్మి కుటుంబాన్ని వదిలిపెట్టి వాడితో పాటు ఇంటి నుంచి వెళ్ళిపోయాను. వాడేమో నా నగలని, నా దగ్గరున్న డబ్బుని తీసుకుని డబ్బుల కోసం మరొకరికి అమ్మేశాడు. నా కుటుంబం నా వల్ల ఇంట్లో వాళ్ళు బాధపడతారని మీరేమో ధీరజ్తో నా మెడలో తాళి కట్టించారు. కానీ నా వల్ల ధీరజ్ అనుక్షణం ఎంత నరకం అనుభవిస్తున్నాడో చూస్తున్నాను. ఇదంతా మావయ్య గారికి అర్థమయ్యేలా చెప్తాను అని చెప్పి ఇక ప్రేమ ముందుకెళ్తుంటే నర్మద, ఆగు ప్రేమ, నీకేమన్నా పిచ్చి పట్టిందా? అసలు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? చూడు, మీకు ఎట్టా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. మావయ్య గారికి ధీరజ్ అంటే చాలా ప్రేమ ఉంది. ధీరజ్ విషయంలో మావయ్య గారు నిన్న ఫుడ్ డెలివరీ కోసం ధీరజ్ కష్టపడుతుంటే తట్టుకోలేక అసలు ఆ జాబే వద్దన్నారు. అట్లాంటిది మీరు ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారు? చూడండి, మావయ్య గారు కోపంలో ఏదో అన్నారు కదా అని మీరు ఆయన ధీరజ్ గురించి తప్పుగా ఆలోచిస్తున్నారని మీరు అర్థం చేసుకుంటున్నారు. మావయ్య గారికి కోపం పోవడం ఎంత, తర్వాత ధీరజ్ అలాగే మావయ్య గారు కలిసి సంతోషంగా ఉంటారు. నేను చెప్తున్నాను కదా, తొందరపడి మీరు ఈ నిజాన్ని ఎవరి ముందు పెట్టద్దు అని చెప్పి ఇక నర్మద అయితే వేదవతిని అలాగే ప్రేమాని ఆపుతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా జరిగిందంతా విన్నా వల్లి అయితే అమ్మో అమ్మో, ఈ ప్రేమ మంచిగా అమాయకత్వంగా కనిపిస్తుంది కానీ ఎన్ని చేసింది, ఇప్పుడే ఇప్పుడే మావయ్య గారి దగ్గర వెళ్ళి అన్ని నిజాలు చెప్పేస్తాను అని చెప్పి ఇక వల్లి అయితే గబగబా రామరాజు దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో వల్లి ఎందుకో రామరాజు దగ్గరికి వెళ్లకుండా ఆగిపోయి, ఇప్పుడు కనుక నేను వెళ్ళి ఈ నిజాన్ని చెప్తే తరువాత మావయ్య గారికి తన చిన్న కొడుకు మీద అపారమైన ప్రేమ కలుగుతుంది. పైగా ఆపదలో ఉన్న ఆడపిల్లని రక్షించాడని, తనకు జీవితాన్ని ఇచ్చాడని చిన్న కొడుకుని నెత్తిన పెట్టుకుంటాడు. ఇక ఆ ప్రేమని కోడలిగా అంగీకరించి మేనకోడలి జీవితం పాడవకుండా ఉన్నందుకు, అలాగే మేనకోడలికి తన కొడుకు జీవితం ఇచ్చాడని తనని కూడా అతి గారాబం చేస్తారు. ఇప్పుడే చెప్పకూడదు, ఈ నిజాన్ని నేను నా గుండెల్లోనే దాచుకోవాలి అని చెప్పి ఇక వల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ఇక ధీరజ్ అయితే జరిగిన దాన్ని తలుచుకొని తనలో తను కుమిలిపోతుంటాడు. ఇంతలో ప్రేమ, ధీరజ్ ఇదంతా నా వల్లే కదా, నా మెడలో నువ్వు తాళి కట్టడం వల్లే వచ్చింది, అందుకే నేనుక నిర్ణయానికి వచ్చాను. చూడు, నేను ఈ ఇంట్లో ఉన్నన్ని రోజులు నువ్వు మామయ్య గారితో ఇట్లా తిట్లు తింటూనే ఉంటావు, అందుకే నువ్వు నేను విడిపోదాం అని అనడంతో ఒక్కసారిగా ధీరజ్ షాక్ అవుతూ ఇక ప్రేమ వైపు చూస్తాడు. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు, పిచ్చి పట్టిందా అని అంటుంటే, లేదు ధీరజ్, నేను చెప్తుంది నిజమే, నా వల్ల నువ్వు సంతోషంగా లేవు, అనుక్షణం ఏదో ఒక ఇబ్బంది పడుతూనే ఉన్నావు, అందుకే నేను నేను నీ నుంచి విడిపోవాలి అనుకుంటున్నాను అని అంటుంటే, చూడు ఇంకొకసారి ఆ మాట అన్నావంటే చంపేస్తాను. చూడు, ఆ రోజు నీ మెడలో తాళి కట్టింది నిన్ను వదిలేయడానికో అలాగే నిన్ను వదిలించుకోవడానికో నీ మీద పగ తీర్చుకోవడానికో కాదు.
నీకు ఒక జీవితాన్ని ఇవ్వడానికి, అలాగే అమ్మకి మాటిచ్చిన ప్రకారం తన మేనకోడల్ని పెళ్లి చేసుకున్నాను. చూడు, జరుగుతున్న గొడవలన్నీ కొద్ది రోజుల్లోనే సర్దుకుంటాయి, అంతే. నువ్వు తొందరపడి ఇట్లాంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోవద్దు అని అంటుంటే ఇక ప్రేమ, ఎందుకు ధీరజ్, మనకి ఒకరి మీద ఒకరికి ప్రేమ లేదు. అలాగే మావయ్య గారితో నా వల్ల ఎన్నో మాటలు పడుతున్నావు, నా కోసం నువ్వు ఎంతో కష్టపడుతున్నావు, ఇవన్నీ కూడా నేను చూడలేకపోతున్నాను. అలాగే నన్ను నువ్వు పెళ్లి చేసుకున్నావన్న కోపంతో మా అన్నయ్య, మా నాన్న, అలాగే మా కుటుంబం మొత్తం కూడా మీ మీద మరింత కోపాన్ని చూపిస్తుంది. తిరిగి మళ్ళీ నేను మా ఇంటికి వెళ్ళిపోతే ఇక ఇట్లాంటి గొడవలేమీ జరగవు అని చెప్పి ప్రేమ అంటుంటే, చూడు ఇంకొకసారి ఆ మాట అనంతని చెప్పాను కదా, చూడు మనకి ఎట్లా రాసిపెట్టుంటే అట్లాగే జరుగుతుంది అని చెప్పి ఇక ధీరజ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఉదయాన్నే రామరాజు ఇంట్లో అందరినీ పిలుస్తాడు. రామరాజు అలా పిలవడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక రామరాజు అయితే ధీరజ్ని పిలిచి, చూడు నువ్వు నా రైస్ మిల్లులో పనిచేయటానికి నీకు చిన్నతనం అనిపిస్తుంది కదా, ఇక ఈ రోజు నుంచి నువ్వు నడిపోడు కలిసి ఒక షాపుని చూసుకోవాలి అని చెప్పడంతో ఇంకా ఒక్కసారిగా సాగర్, నాన్న ఏం మాట్లాడుతున్నారు, నాకేమీ ఇబ్బంది లేదు, నేను రైస్ మిల్లులోనే ఉంటాను అని అంటుంటే, రేయ్ నడిపోడా, ఇంకెన్నాళ్ళని ఆ ఒక్క దగ్గరే ఉండి అదే పని చేసుకుంటూ ఉంటారు, ఇంకా బానిసలుగానే పని చేయాలని ఉందా, మీ సొంతంగా మీరు వ్యాపారం చేసుకోవాలని లేదా అని అడగడంతో ఇంకా ధీరజ్ అయితే, నానా ఏమంటున్నారు అని అంటుంటే, అవును నేను చెప్పింది నిజం, ఈ రోజు నుంచి నేను జనరల్ స్టోర్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, దానికి నువ్వు అలాగే సాగరే చూసుకోవాలి అని చెప్పడంతో ఇక సాగర్ అయితే తెగ సంబరపడిపోతాడు. ఎందుకంటే రామరాజు దగ్గర సాగర్ ఉండలేకపోవడం వల్ల ఆ విషయాన్ని రామరాజుకి చెప్పలేక సాగర్ తన మనసులో అనుక్షణం బాధపడుతుంటాడు. ఇక ఇదంతా చూస్తున్న శ్రీవల్లి, అయ్ బాబోయ్ ఇదేంటిది, మావయ్య గారు ఇట్లాంటి నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి వల్లి అక్కడికెళ్ళి, మావయ్య గారండి మీరు ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నారండి, మీరు ఇంత పెద్ద బాధ్యతని వీళ్ళకి అప్పచెప్తా అంటున్నారు. నడిమరిది గారేమో ఆ రోజు హైదరాబాద్లో మీరు బాకీలు వసూలు చేయమని బాధ్యతని అప్పగించారు, కానీ దాన్నంతా పక్కన పెట్టి నర్మదా సెల్లైతో కలిసి హైదరాబాద్ అంతా షికారు చేసి వచ్చారు. ఇక సిన్నమరిది గారు నిన్నటికి నిన్న మీరు మన సొంత రైస్ మిల్ చూసుకోరా అని చెప్తే వినకుండా నేను ఫుడ్ డెలివరీనే చేస్తానని చెప్పి మీకు ఎదిరించారు. మరి ఇట్లాంటి వాళ్ళకి అంత పెద్ద బాధ్యతని అప్పచెప్తే చూసుకుంటారా అని చెప్పి కావాలని వల్లి మధ్యలో దూరి పుల్లలు పెడుతుంది. ఇంతలో ప్రేమ అయితే అక్క మావయ్య గారు అలాగే బావగారు వాళ్ళు మాట్లాడతారు కదా, మధ్యలో నువ్వెందుకు కాస్త సైలెంట్గా ఉండొచ్చు కదా అని అంటుంటే, అలా ఉండకుండా అలా ఉంటే ఇక్కడ ఎవరు ముట్టిస్తారు అని చెప్పి ఇక పక్క నుంచి నర్మద ఇంకో సెటైర్ వేస్తుంది. అమ్మో అమ్మో నన్ను ఎన్నేసి మాట్లాడుతున్నారు, మావయ్య గారికి జరగబోయే దాని గురించి ముందుగానే చెప్తున్నాను, అయినా మీరేమన్నా బాధ్యతగా అన్నీ చూసుకుంటున్నారా ఏంటి, మీకు అస్సలు బాధ్యతే లేదు అని అంటుంటే ప్రేమకి చాలా కోపం వచ్చి, ఏంటక్క మాట్లాడితే బాధ్యత లేదని ఏదో తప్పులు చేస్తున్నట్టు ఆయన గురించి బావగారి గురించి లేనిపోనివన్నీ మావయ్య గారితో ఎందుకు చెప్తావక్క? చూడక్క, నువ్విలా ప్రతి విషయంలోనూ తలదూర్చి ఇంట్లో గొడవలు పెట్టకు అని అంటుంటే, ఏంటి గొడవలు పెట్టద్దు అంటున్నావు? నేను ఈ ఇంటికి పద్ధతిగా సాంప్రదాయంగా కోడలిగా వచ్చాను, నీకులాగా మరొకరితో లేచిపోయి వెళ్ళి మరొకరితో తాళి కట్టించుకుని రాలేదు అని చెప్పి వల్లి అయితే తట్టుకోలేక తన మనసులో ప్రేమ గురించి ఏదైతే అనుకుంటుందో దాన్ని దెప్పి పొడుస్తుంది. ఒక్కసారిగా ప్రేమకి దిమ్మ తిరిగిపోతుంది. వల్లి అయితే పక్కనున్న నర్మద అయితే వల్లి అక్క అని గట్టిగా అరుస్తుంది. ఇంకా రామరాజు ఏం మాట్లాడుతున్నావమ్మా అని అడగడంతో దానికి అయ్య బాబోయ్ ఇదేంటిది కోపంలో నోరు జారాను, ఏంటి ఇప్పుడు నిజం చెప్తాను అని చెప్పి ఇక వల్లి తన మనసులో అనుకుని, మావయ్య గారండి మరేమోనండి అసలు ఏం జరిగిందంటే ఈ ప్రేమ మన ధీరజ్ ప్రేమించుకోలేదండి. అసలు ధీరజ్కి ప్రేమ అంటేనే ఇష్టం లేదు, కానీ అత్తయ్య గారే ప్రేమ మెడలో తాళి కట్టమని చెప్తే ధీరజ్కి ఇష్టం లేకపోయినా ప్రేమ మెడలో తాళి కట్టాడు అని అంటుంటే, చూడమ్మా నువ్వు ఇది మాట్లాడలేదు ఇందాక, వేరే వేరే విషయం అన్నావు, అదేంటి అని చెప్పి రామరాజు అడగడంతో, అది అది మావయ్య గారండి, ఈ ప్రేమకండి ధీరజ్ కంటే ముందుగా మరొక అబ్బాయితో పరిచయం ఉందండి. ఆ అబ్బాయిని ప్రేమించింది, అతన్ని పెళ్లి చేసుకోవాలని పేట్ల మీద నుంచి లేచి వాడితో వెళ్ళిపోయింది. కానీ వాడేం చేశాడు, ఈ మహాతల్లి దగ్గరున్న డబ్బులు బంగారం అన్నీ పట్టుకొని ఈవిడ గారిని డబ్బుల కోసం వేరే వాళ్ళకి అమ్మేశాడు. వాళ్ళేమో ఈవిడ గారిని ఎత్తుకెళ్ళడానికి వచ్చేసరికి అక్కడ పోలీసులు రైడ్ చేశారు. ఎక్కడ ఈ మహాతల్లి బ్రోకర్ కేసులో దొరికిపోయిద్దేమో, దానివల్ల అత్తయ్య గారి పుట్టింటోళ్ళు పరువు పోతుందని అత్తయ్య గారు ఆలోచించి ధీరజ్తో ఈ ప్రేమ మెడలో తాళి కట్టించాడండి. ఇదంతా అత్తయ్య గారే చేశారండి. పైగా ఈ సలహా ఇచ్చింది ఎవరో కాదు, ఇదిగో ఇక్కడున్న ఈ నర్మదానే అని చెప్పి ఇక వల్లి అయితే నర్మదని అలాగే వేదవతిని ఫుల్గా ఇరికించేస్తుంది. ఇక ప్రేమ గురించి లేనిపోనివన్నీ చెప్తుంది. ప్రేమ నోట్లో నుంచి మాట రాదు. ఒక్కసారిగా రామరాజు అయితే జరిగిందంతా విని షాక్ అయిపోతాడు. భుజమా అని గట్టిగా అరవడంతో ఇక వల్లి వేదవతి అయితే ఇదిగో అమ్మాయి, అసలు ఎప్పుడు ఏం చెప్పాలో నీకు అస్సలు అర్థం కావట్లేదు, మొత్తం నర్మదన్నట్టు అంటించేసావు, ఛీ కొంపలు ముంచేసావు అని చెప్పి ఇక వేదవతి అనుకుంటూ అది ఏవండి అది అని చెప్పి ఇక రామరాజుతో అంటుంటే, చూడు బుజ్జమ్మ, ఈ అమ్మాయి చెప్పింది నిజమా అని అడగడంతో ఇక వేదవతి అది కాదండి మరేమో అని అంటూ ఉంటే ఇక ప్రేమ అవును అవును మావయ్య గారు, వల్లి అక్క చెప్పింది నిజం, నేను కళ్యాణ్ అని ఒక అబ్బాయిని ప్రేమించానని గుడ్డిగా నమ్మి వాడితో పెళ్లి పీటల మీద నుంచి ఇంట్లో అందరి మనసుల్ని బాధపెట్టి వెళ్ళిపోయాను. కానీ అప్పుడే తెలిసింది వాడొక నీచుడని. వాడు ఇన్ని రోజులు నన్ను ప్రేమించింది నా వెనుకున్న డబ్బు కోసమని తెలిసింది. వాడు నా దగ్గరున్న నగలు డబ్బు తీసుకుని ఇక నన్ను మరొకరికి అమ్మేసి వెళ్ళిపోయాడు. పైగా వాడు రౌడీలకు చెప్పి నన్ను ఎత్తుకుపోమన్నాడు. అదే టైంలో ఆ హోటల్లో పోలీస్ రైడ్ జరిగింది. ఎక్కడ ఎక్కడ నన్ను బ్రోకర్ కేసులో ఇరికిస్తారేమో, తర్వాత నా పరువు అలాగే నా కుటుంబం పరువు పోతుందని అత్తయ్య ఆలోచించి ధీరజ్తో తనకి ఇష్టం లేకపోయినా నా మెడలో బలవంతంగా తాళి కట్టించింది. ఇదంతా నేను చేసిన తప్పు వల్లే జరిగింది. ఇందులో ధీరజ్ చేసిన తప్పేమీ లేదు. అత్తయ్య గారి మాట కాదనలేక తనకి ఇష్టం లేకపోయినా నా మెడలో తాళి కట్టాడు. అవును అవును అదే నిజం అని చెప్పి ఇక ప్రేమ అయితే గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా ధీరజ్, ఏయ్ ప్రేమ నీకేమన్నా పిచ్చి పట్టిందా అని అంటుంటే, లేదు ధీరజ్ లేదు, ఇన్ని రోజులు ఆ నిజాన్ని దాచిపెట్టి నిన్ను మావయ్య గారి దగ్గర ఒక శత్రువుని చేశాను. అలాగే మావయ్య గారికి నీకు ఉన్న బంధాన్ని దూరం చేశాను. ఇదంతా నా వల్లే జరిగింది. ఇందులో ధీరజ్ తప్పేమీ లేదు. ధీరజ్ తండ్రి చాటు బిడ్డ, తండ్రి మాటని జవ దాటనివాడు, తండ్రి గీసిన గీతని దాటనివాడు, అట్లాంటి మంచివాడు ధీరజ్ అని చెప్పి ఇక ప్రేమ అయితే జరిగిందంతా కూడా ఇక రామరాజుకి చెప్తుంది. ఒక్కసారిగా రామరాజు ఎన్ని రోజుల నుంచి ధీరజ్తో తను ప్రవర్తించిన తీరుని గుర్తు చేసుకుని చాలా బాధపడతాడు. ఇక రామరాజు అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇంకా ధీరజ్ అయితే నానా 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 మీరేం తప్పు చేయలేదు, నిజమేంటో తెలియలేదు, తెలియక మీరు అట్లా మాట్లాడారు. ఏ తండ్రైనా కన్న కొడుకు ఎదుగుదలని చూడాలి అనుకుంటారు, కానీ నేను మీ విషయంలో చాలా తప్పులు చేశాను. మీ మాటని గౌరవించకుండా మిమ్మల్ని ఎదిరించాను, మీ మనసుని బాధ పెట్టాను. నేనే తప్పు చేశాను నాన్న, మీరు ఎట్లాంటి తప్పు చేయలేదు, ఎట్లాంటి పొరపాటు చేయలేదు నాన్న, మీరు బాధపడకండి నాన్న, ప్లీజ్ నాన్న అని చెప్పి ఇంకా ధీరజ్ అయితే రామరాజుని బ్రతిమలాడుతుంటాడు. ఇక రామరాజు ఒక్కసారిగా పైకి లేచి ధీరజ్ చేతులు పట్టుకుని, రేయ్ ధీరజ్, నువ్వు కొడుకు అయిపోయావు, కానీ నువ్వు నన్ను నా కుటుంబాన్ని సంతోషంగా ఉంచడం కోసం ఈ రోజున నీ జీవితాన్ని కూడా బలి చేసుకున్నావు. భుజమ్మ, ఎందుకు భుజమ్మ ఇట్లాంటి పని చేశావు? ఆ సేనాపతి అనుక్షణం నా కొడుకు నీ కూతుర్ని డబ్బుల కోసం లేపుకుపోయాడు, నా కూతురు జీవితాన్ని నాశనం చేశాడని ఊరందరి ముందు నా పరువు మొత్తం తీసేశాడు, నన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. కానీ ఈరోజు నా కొడుకు చేసిన పని వల్ల వాడి కూతురు ప్రాణాలతో బ్రతికుందన్న సంగతి వాడికి తెలిస్తే వాడికి తెలియాలి అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటే ఇక ధీరజ్, నాన్న వద్దు నాన్న, అంత పని చెయ్యకండి. ఇప్పుడు కనుక మీరు ప్రేమ గురించి ఈ నిజాన్ని వాళ్ళతో చెప్తే ఇంత పెద్ద తప్పు చేసిన తన కూతురు, ఇంత పెద్ద తప్పు చేసిందా తన కూతురని ఖచ్చితంగా వాళ్ళు తట్టుకోలేరు. తరువాత చాలా పెద్ద పొరపాట్లు జరిగిపోతాయి, వద్దు నాన్న అని చెప్పి ధీరజ్ అయితే ఇక రామరాజుని ఆపటానికి ప్రయత్నిస్తాడు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome.